మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ధర్మవరం నియోజకవర్గ ప్రజలకు నమస్కారం అండి. నేను బీరే సోమశేఖర్, ధర్మవరం. kethireddy గారు నా భూమి కబ్జా చేసిన ఆ భాగంలో ఇదొక భాగం అండి. రాఘవంపల్లి సర్పంచ్, ఇతని పేరు గోపాలు. వాయిస్ వినండి దయచేసి.
నాకు అర్థం కాలేదు.
హలో నా నమస్తేనా?
హలో నమస్తే, ఇక్కడ స్థలం కాడికి వచ్చినాము. మీ ప్రాబ్లం ఏమో రా, ఎవరిని విశ్వనాథ్ రెడ్డిని ఎవరితో తోలుకొని వచ్చినామంట కదా, వీడికి రా, వీడికి రా, ఈడే ఉన్నాం మేము. నీకేందమే మమ్మల్ని ఆడికి రమ్మంటావు, లేదంటే నువ్వు వీడికి వస్తావా?
ధర్మవరంకి వచ్చినాక ఫోన్ చేస్తాను. ఇప్పుడు అనంతపూర్ పోతున్నాను పని మీద.
లే, నేను మనసనంగా నీకు మర్యాదగా చెప్తాను నాన్న. నీ నువ్వు అనంతపురం రమ్మనే వస్తా, పులివెందులకు రమ్మనే వస్తాము, జగనంతకు రమ్మనే వస్తాము. లే, మేము కూడా వాళ్ళమే. నువ్వు చూడు, బాగా చెప్తానా, నువ్వు ఏదన్నా ఉంటే వీడికి వచ్చి కూర్చొని మాట్లాడదురా.
అవునా? ఇప్పుడు ఏదన్నా ఉంటే ఏదన్నా ఉంటే ఇప్పుడు ఒక నిమిషం ఉన్నాను.
వేరే అవసరం నీకే. నీకు నేను మొన్నే చెప్పినా, నీకేం చెప్పినా నేను? నేను మొన్న ఏం చెప్పినా నీకే? మార్కెట్ రారా, ఏమన్నా ఉంటే చూ చూద్దామని నీకు చెప్పినానా లేదా నీకు?
అవును, మీరు వాళ్ళకే ఏం చెప్పి పంపించినారనా?
ఎవరితో
ఇరవై ఇస్తాము ముప్పై ఇస్తాము అని చెప్పి పంపించినారు.
మరి ఎన్ని కోట్లు రా నీకు? మరి ఎంత నీకు? హలో,
ఇప్పుడు నువ్వే అంటున్నావు ఏదో అడుగు అడుగు అని చెప్పేసి అడిగిన తర్వాత మీరు అట్లా మాట్లాడితే ఇంకా నేనేం చేసేదినా?
నువ్వు చేసేది కాదు, తినడానికి ఒకరిని తోలుకొని వస్తే నువ్వు వీడికి మేమేమైనా గాజులు దొరుకున్నావు అనుకుంటున్నావా, లేకపోతే మాకేమైనా లోకల్ ఏమన్నా ఇది లేదనుకుంటున్నావు నువ్వు? నీకు ఆల్రెడీ తెలుసు ఎమ్మెల్యే కూడా దీంట్లో ఉన్నాడు అనేది కూడా నీకు తెలుసు.
నాకు
అయినా కూడా నువ్వు వాళ్ళు ఎవరినో తెలియని ఉన్నారు, వీడి పడితే వెళ్తాను ఇది
నాకెట్లా తెలుస్తుంది నా విషయము?
ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఉన్నాడని కూడా తెలుసు, అయినా నువ్వు కథలు పడతావు అని చెప్పేసి తన సర్పంచ్ మాట్లాడతాడు. ఎమ్మెల్యే గారు చూస్తే నాకు సంబంధం లేదని బాగా తప్పించుకుంటాడు. ఈ కనెక్టివిటీ అండి ఒకటి నుంచి ఇప్పుడు ఎమ్మెల్యే గారు, సర్పంచ్, మారుతి గారు, వాళ్ళ దగ్గర ఒక ఆయన ఉంటాడు వేణు గారు, ఆయన బిల్లే శివయ్య, ఫక్రుద్దీను, ఆయన అందరివి కనెక్టివిటీ ఉన్నాయండి దీంట్లో. ఆయన తప్పించుకునే అవకాశమే లేదు. నేను నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాను.
నాకెట్లా తెలుస్తుంది ఎమ్మెల్యే అన్న ఉన్నాడని చెప్పేసి?
చేసి నువ్వు. నేను చెప్పేది ఒక్కటే ఈనో, నేను బాగా చెప్తాను సార్.
ఇప్పుడు ఇష్యూ చేయాలనుకుంటే నేను ఇష్యూ చేయాలనుకుంటే నాకు అవకాశాలు ఉన్నాయి, నాకు కాకపోతే ఎందుకు చేయలేదు. ఇప్పుడు నాకు ఆకలి అవుతుంది కాబట్టి నేను అడుక్కుంటున్నా. ఎవరో చూసే వస్తాను, ఎవరో లెక్కిస్తే ఇప్పించుకున్నాను నేను.
వాళ్ళకు వచ్చేటివి అట్లా మాటలండి, అందుకే వాళ్ళు మాట్లాడుతుంటారు అట్లా.
ఆయన మాట్లాడితే మాట్లాడితే ఏమంటారు? మాట్లాడలేదా?
లే, నీ చేతనం చేసుకోరా నువ్వు.
సర్లే, సరే సర్లే, సరేలే.
సరే చేసుకో, చేతనం చేసుకోపో.
నాకు ఇదే చేత అవుతుంది. ధర్మవరం ప్రజలకి తెలియలే తెలియజేయాలని చెప్పేసి నేను ఇన్ని సంవత్సరాలు ఓపిక పట్టుకొని తిని తినక మేము ఇబ్బంది పడి ఈ నాలుగేండ్లు ఓర్చుకొని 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 ఇప్పుడు ప్రజల ముందుకు రావడం జరిగిందండి. దయచేసి సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు. kethireddy గారు చేసిన భూ కబ్జాలకు, అన్యాయాలకు, అక్రమాలకు బలైన వాడిని నేను. అందుకే మేము ప్రజల ముందుకు వచ్చాను, ఆయన ఈ విధంగా ఉన్నాడని తెలియజెప్పడానికి.
ఆ వెంకీ సినిమా చూసినావా? మరి చూసినారా లేదా? వెంకీ సినిమా చూసినారా? రవితేజ అదే కృష్ణబాబు అని ఉంటాడు. వీళ్ళు నలుగురు ఐదు మంది ఉంటారు, ఎదవలంతా ఉంటారు, అందరు పోతానే.
రేసు గుర్రం సినిమా చూసినారా kethireddy గారు మీరు? దాంట్లో మద్దాలి శివారెడ్డి అని ఒకతను ఉంటాడు, భూ కబ్జాలు చేస్తూ ఉంటాడు. మీరు కూడా నా భూమి భూ కబ్జా చేశారు, ప్రత్యక్షంగా పరోక్షంగా నీ అనుచరులు చేశారని చెప్పేసి నేను అంటున్నాను. చర్చకు రండి, కూర్చొని మాట్లాడదాము. నేనైతే చర్చకు రావడానికి సిద్ధంగా ఉన్నాను. పబ్లిక్లో పెట్టండి, లైవ్ వస్తాను నేను తప్పకుండా. ధన్యవాదాలండి. ధర్మవరం ప్రజలకు షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను.